నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, మీ బావని నువ్వు మార్చలేవు. నువ్వు మీ బావని మార్చి నన్ను మా ఆయన స్థానంలో నుంచి నన్ను తీసేసి నువ్వు వెళ్ళాలని చూస్తున్నావు. కానీ అది జరగని విషయం అని నీకు అర్థమయ్యిందా శృతి అని చెప్పేసి అంటూ ఉంటుంది. నీకు అయినా ఏంటి అది? నా భర్తని నన్ను పెళ్లి చేసుకుని నా భర్త నన్ను ఇంటికి తీసుకొచ్చాక నన్ను ద్వేషించేవాడు. అలాంటి నా భర్త ఇప్పుడు నన్ను ఇష్టపడుతున్నాడు, నన్ను భార్యగా అంగీకరించడానికి రెడీగా ఉన్నాడు. కానీ నువ్వు మాత్రం నా భర్త నా ప్లేస్లోకి రావాలని చూస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది చంద్ర. అది ఎందుకు నువ్వు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? రోజు మీ బావని చూస్తూనే పెరిగావు, చిన్నప్పటి నుంచి మీ బావ ఏంటో నీకు తెలుసు. అలాంటి మీ బావ ఒకసారి ఇదయ్యాక మళ్ళీ మనసు మార్చుకోవడానికి విషయం నీకు తెలియదా? అసలు ఇంకా ఎందుకు శ్వేత ఉందా? శ్వేతని లవ్ చేశాడు. లవ్ చేసిన శ్వేత ఇంటికి వచ్చి మాట్లాడితేనే మాట్లాడలేదు. అలాంటి బావ నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడు అనుకుంటున్నాను? నన్ను వదిలేసి నిన్ను భార్యగా ఎలా స్వీకరిస్తాడు అనుకుంటున్నా? ఆ మాత్రం అర్థం కాదా శృతి నీకు? అయినా నీకు ఇంకొకరి భర్తని తీసుకునే ఆ కర్మ నీకేంటి? అందం లేదా, చదువు లేదా, ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసే స్తోమత లేదా? అన్నీ ఉన్నాయి కదా. అన్నీ ఉండేటప్పుడు వేరే వాళ్ళ భర్త కోసం నువ్వెందుకు ఎగబాకాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. మీ అమ్మ పుట్టింటి మమకారంతో నిన్ను మీ బావకిచ్చి పెళ్లి చేయాలని అనుకుంది, కానీ అది జరగలేదు. జరగకపోతే ఏమి, ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటానని రెడీగా ఉంటే నీకు నీ అందానికి నీ చదువుకి తగిన సంబంధం చేసి పెళ్లి చేయడానికి మేము కూడా రెడీగా ఉన్నాం శృతి అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు వేరే వాళ్ళ భర్త కోసం ఎగబాకడం అవన్నీ వేస్ట్ అని చెప్పేసి అంటూ బుద్ధి చెప్తూ ఉంటుంది. ఇక శృతి అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంద్ర ఆడిన మాటలకైతే ఆలోచించి ఇది నిజమే కదా అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వు ఎంత తలకిందులు తపస్సు చేసినా సరే బావ నన్ను విడిచి వెళ్ళడు, నన్ను భార్యగా ఇదవ్వడు. మీ పెద్దమ్మతో గొడవ పడైనా సరే నన్ను భార్యగా అంగీకరించాలని చూస్తున్నాడు, కానీ నిన్ను భార్యగా స్వీకరిస్తాడని నిన్ను పెళ్లి చేసుకుంటాడని ఎలా అనుకుంటున్నావు? అది జరగని పని శృతి, కొంచెం ఆలోచించు. మీ అమ్మ చెప్పినట్లుగా నువ్వు కాదు, నీకు తెలివితేటలు ఉన్నాయి కదా, చదువుకున్నావు కదా, ఆ మాత్రం జ్ఞానం ఉంది కదా, ఆలోచించి నువ్వేం చేయాలనుకుంటున్నావో నువ్వు నిర్ణయం తీసుకొని నీ లైఫ్ ఇది అని చెప్పేసి శృతికి అయితే మ్యానిపులేట్ చేస్తూ ఉంటుంది. ఇక చంద్ర చెప్పిన మాటలకైతే శృతి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక నీ ఇష్టం, ఇంతకు మించి మరి చెప్పలేను అని చంద్ర వెళ్ళిపోతుంది.